royal challengers Bengaluru ప్రకృతికి విరుద్ధంగా పోదాం అనుకున్నందుకు వరుణుడే వచ్చేసిండు. ఎందుకంటే చిన్నస్వామి స్టేడియంలో rcb గెలవకూడదు, ఇది రిటర్న్ the rule అన్నమాట. ఈ రూల్ అనేది ఎప్పుడైనా రాసి పెట్టి ఉంటుంది ఐపీఎల్లో. కాకపోతే ఈ రోజు అంటే ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత rcb తో ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత చూస్తే rcb ఫ్యాన్స్ అందరికీ ఒక చిన్న హోప్ అనేది వచ్చి ఉంటుంది ఖచ్చితంగా. ఈ రోజు rcb తో మిరాకిల్ చేయబోతున్నది, rcb గెలవబోతున్నది అని ఫ్యాన్స్ అందరు అనుకుని ఉంటారు. వరుణుడు కూడా అదే అనుకున్నాడు, ఎక్కడ rcb గెలుస్తుందో ప్రకృతికి విరుద్ధంగా అని ఉరికొచ్చేసిండు. కాకపోతే వరుణుడు వచ్చే టైం వరకు మ్యాచ్ అనేది ఢిల్లీ చేతిలోకి వెళ్ళిపోయింది అనమాట. అందువల్లనే వరుణుడు కూడా ఆగిపోయిండు, మ్యాచ్ అనేది సాఫీగా సాగిపోయింది, ఢిల్లీ అనేది మ్యాచ్ సొంతం చేసుకున్నది. అయితే ఈ మ్యాచ్లో ఫస్ట్ మనం కనుక చూసుకుంటే ఢిల్లీ టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నది. బౌలింగ్ తీసుకొని చిన్నస్వామిలో rcbకి ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చింది. అయితే ఎప్పుడు అందరు అనుకున్నట్టే చిన్నస్వామిలో 200 కొట్టినా కూడా గెలిచే ఛాన్సులు తక్కువ, 200 దాటితేనే గెలుస్తామేమో అన్న ఒక చిన్న హోప్ ఉంటుంది. 200కు ఒక్క రన్ తక్కువ ఉన్నా కూడా గెలిచే ఛాన్సులు అనేటివి ఉండవు. కాకపోతే ఈరోజు rcb చూసుకుంటే కొట్టింది ఎంత, 163. ఇది చిన్నస్వామిలో 163 అనేది అస్సలే డిఫెండింగ్ స్కోర్ అనేది కానే కాదు. ఎంత మంచి బౌలింగ్ అటాక్ ఉన్నా కూడా చిన్నస్వామిలో 163ను డిఫెండ్ చేయలేరు. అది ఎందుకో మన అందరికీ తెలిసిందే. గ్రౌండ్ నుండే ఇంత ఉంటుంది, చిన్నస్వామి పేరు తగ్గట్టే చిన్నగా ఉంటుంది. దానికి తోడు పిచ్ కూడా బ్యాటింగ్కి ఎక్కువ సహకరిస్తూ ఉంటుంది కాబట్టి చిన్నస్వామిలో 200 మినిమం కొట్టాల్సిందని అందరు ఫిక్స్ అయి ఉంటారు. కాకపోతే rcb కనుక చూసుకుంటే జస్ట్ 163నే కొట్టింది. అందులోనూ ఇద్దరు ఓపెనర్లే 50 కంటే ఎక్కువ రన్స్ అనేటివి చేసిర్రు. ఈరోజు ఫిల్ సాల్ట్, కోహ్లీ ప్రకృతికి విరుద్ధంగా అన్నట్టే కొంచెం మంచి స్టార్ట్ ఇచ్చిర్రు. మనం క్లారిటీగా చూసుకుంటే ఫిల్ సాల్ట్, కోహ్లీలో ఎవరో ఒక్కరే మంచిగా ఆడతారు, ఇంకొకరు తొందర అవుట్ అయిపోతారు. కాకపోతే ఈరోజు ఇద్దరు కలిసి మంచిగా అంటే స్టార్ట్ చేసిర్రు అనమాట 50+ పార్ట్నర్షిప్ వరకు. కాకపోతే ఆ తర్వాత వాళ్ళ కష్టాలు మొదలైనవి. దేవదత్ పడికల్ ఒక్కరన్నా కొట్టి అవుట్ అయిపోయిండు. కానీ rajat patidar వాళ్ళ కెప్టెన్ మంచి ఫామ్లో ఉన్నాడు. అటు కెప్టెన్సీ పరంగానైనా సరే ఇటు బ్యాటర్గానైనా సరే rajat patidar మంచి ఫామ్లో ఉన్నాడు. ఈ రోజు కూడా మనోడు జస్ట్ 25 రన్స్ కొట్టిండు. కాకపోతే మిడిల్ ఆర్డర్లో ఎవ్వరు పర్ఫార్మెన్స్ అనేది చేయలేదు అనమాట. లివింగ్ స్టోన్ అయినా సరే, జితేష్ శర్మ అయినా సరే వీళ్ళు ఎవరు పర్ఫార్మెన్స్ చేయలేదు. కృణాల్ పాండ్యా 18 బాల్ ఆడి 18 రన్స్ కొట్టిండు. పాండ్యా దగ్గర ఉండి ఇటువంటి ఎక్స్పెక్ట్ చేయరు కదా, ఎందుకంటే మనోడు మంచి హిట్టరు. హార్దిక్ పాండ్యా అంత కాకపోయినా కృణాల్ పాండ్యా మంచి హిట్టరే కాబట్టి 18 బాల్లో 18 బాల్ టు బాల్ ఆడినట్టు ఆడిండు. కాకపోతే ఎండింగ్లో టిమ్ డేవిడ్ ముంబై నుండి వెళ్ళి rcb తీసుకున్న వాళ్ళందరూ మంచిగా ఆడుతున్నారు, rcb నుండి వెళ్ళి ముంబైకి వాళ్ళు ఆడతలేరు. Will jacks గురించి మాట్లాడుతున్నా. అయితే అదే will jacks కు ఆల్మోస్ట్ ఎక్స్చేంజ్ రూపంలో వచ్చిన టిమ్ డేవిడ్ మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు rcbకి. ఈ రోజు కూడా మనోడు చేయబట్టే rcb 150 అనేది దాటి 163 దగ్గర దాకా చేరుకోగలిగింది. ఒకవేళ ఈ రోజు టిమ్ డేవిడ్ కనుక సరిగ్గా పర్ఫార్మెన్స్ కనుక వేయలేకపోతే rcb అండర్ 150లోనే ఆగిపోయేది. కాకపోతే టిమ్ డేవిడ్ వాళ్ళకి కొంచెం ఒక చిన్న హోప్ అనేది ఇచ్చిండు.
ఢిల్లీ బౌలింగ్ చూసుకుంటే మెయిన్గా స్పిన్నర్లు విప్రాజ్ నిగమ్ అట్నే kuldeep yadhav వీళ్ళిద్దరు సూపర్ బౌలింగ్ చేసిర్రు. 4 ఓవర్లలో ఒకరు 18 ఒకరు 17 రన్నులు ఇచ్చి 2-2 వికెట్లు తీసిర్రు. కాకపోతే విరుద్ధంగా ఈ రోజు అన్ని ప్రకృతికి విరుద్ధంగానే జరిగినాయి. అందులోనూ బౌలింగ్లో కూడా అంతే. axar Patel వికెట్లు ఎక్కువ తీయకుండా కూడా రన్స్ తక్కువ ఇస్తారు, అది అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ రోజు మనోడు 50+ రన్స్ అనేది ఇచ్చేసిండు అనమాట. అగైన్ ఇది కూడా ఇంకో ప్రకృతికి విరుద్ధమే. అందుకని నేను స్టార్టింగ్ లో చెప్పిన ఈ రోజు ఏదో ప్రకృతికి విరుద్ధంగా జరగబోతున్నది మ్యాచ్ లో అనుకున్న వరుణుడు ఉరికొచ్చిండు. కాకపోతే అప్పటికే మ్యాచ్ ఢిల్లీ చేతిలోకి వచ్చింది నేను స్టార్టింగ్ లో చెప్పినట్టే. ఇక ఆ తర్వాత 164 టార్గెట్ తోటి వచ్చిన ఢిల్లీకి స్టార్ట్ అనేది చాలా దరిద్రంగా మొదలైంది. rcb మాజీ కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ అట్నే ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టి రిటర్న్ చేసుకున్న జేక్ ఫ్రేజర్ మెర్గగ్ వీళ్ళిద్దరు దారుణమైన స్టార్ట్ అనేది ఇచ్చిర్రు. దానికి తోడు వన్ డౌన్లో వచ్చిన అభిషేక్ పురెల్ కూడా వెంటనే అవుట్ అయ్యిండు. అందువల్ల నేను స్టార్టింగ్ చెప్పినట్టు rcb ఫ్యాన్స్కి ఒక చిన్న హోప్ అనేది వచ్చింది, ఎక్కడ rcb గెలిచేస్తుందో చిన్నస్వామిలా అని. కాకపోతే ఆ తర్వాత kl Rahul అంటే హోమ్ బాయ్, లోకల్ బాయ్ మనోడు, కర్ణాటక బాయ్ అట్లా అంటున్నాం. మనోడిని అసలు rcb తీసుకుంటారు అనుకున్నారు కానీ తీసుకోలేదు, ఢిల్లీ తీసుకున్నది. లాస్ట్ మ్యాచ్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు. ఈ మ్యాచ్లో కూడా 93 not out. లెక్కకైతే kl Rahul 5 రన్నుల దగ్గరనే అవుట్ కావాలి. ఒకవేళ kl Rahul అక్కడ 5 రన్స్ దగ్గరనే అవుట్ అయితే మ్యాచ్ సిచ్యువేషన్ అన్న వేరే ఉండేది కావచ్చు. కానీ kl Rahul 5 రన్స్ దగ్గరనే rajat patidar క్యాచ్ అనేది డ్రాప్ చేసిండు అనమాట. ఓకే, చాలా దూరమే పరిగెత్తిండు. కాకపోతే ఐపీఎల్లో అందులోనూ కెప్టెన్ ఒక ఇంత ఇంపార్టెంట్ మ్యాచ్లో అలాంటి క్యాచ్లు పట్టుకుంటేనే మ్యాచ్ గెలుస్తారు, అందుకే క్యాచెస్ ఇన్ మ్యాచెస్ అంటారు కదా. కాకపోతే కెప్టెన్ ఇవాళ rcb కెప్టెన్ క్యాచ్ వదిలేసిండు kl Rahul 5 రన్నుల దగ్గర. ఒకవేళ 5 రన్నుల దగ్గర క్యాచ్ కనుక పట్టుంటే మ్యాచ్ సిచ్యువేషన్ పూర్తిగా మారిపోయి ఉండేది. కాకపోతే ఆ లైఫ్ వచ్చిన తర్వాత kl Rahul దాన్ని ఫుల్గా యూటిలైజ్ చేసుకున్నాడు. axar Patel తోటి ఒక చిన్న లిటిల్ పార్ట్నర్షిప్ చేసిండు. కాకపోతే axar Patel 15 రన్స్ అనేవి కొట్టి అవుట్ అయిన తర్వాత ట్రిస్టన్ స్టబ్స్ అట్నే kl Rahul వీళ్ళిద్దరు కలిసి rcbకి ఇంకో ఛాన్స్ అనేది ఇవ్వలేదు. కొంచెం స్లోగా అంటే టార్గెట్ తక్కువనే కాబట్టి కొంచెం స్లోగానే ఆడడం మొదలు పెట్టారు. కాకపోతే నేను చెప్పినట్టు వరుణుడు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఆయన వర్షం అంటే చిన్న చిన్న చినుకులు అనేటివి పడినాయి కాబట్టి ఎక్కడ మళ్ళీ మ్యాచ్ మధ్యలో ఆగిపోతుందో అని ఆ వర్షం స్టార్ట్ అయ్యి కొద్దిసేపు అయిన తర్వాత చిన్న చిన్న చినుకులు ఆగిపోయిన తర్వాత కూడా వీళ్ళిద్దరు ఫుల్ హిట్టింగ్ అనేది స్టార్ట్ చేసారు అనమాట. అందుకే స్టార్టింగ్లో అంటే ఫస్ట్ 10 ఓవర్లు తర్వాత వీళ్ళు ఫినిష్ చేసిన 7 ఓవర్లు కనుక చూసుకుంటే అందులో 6లు 4లు మనకు ఎక్కువ కనిపిస్తాయి. ఆ వర్షం ఆ కొంచెం కొంచెం వర్షం పడే టైంకి కూడా డిఎల్ఎస్ ప్రకారం ఢిల్లీ 5 రన్నులే ఎక్కువ ఉన్నది. ఢిల్లీ 5 రన్నుల తేడాతో ఒకవేళ అక్కడనే మ్యాచ్ ఆగిపోతే గెలిచేది. కాకపోతే మళ్ళీ తర్వాత వర్షం వస్తుందేమో అన్న ఉద్దేశంలో kl Rahul అట్నే ట్రిస్టన్ స్టబ్స్ అసలే ఆప్షన్ ఇవ్వకుండా ఉతికేసిర్రు అన్నమాట. ఆ ఉతుకుట్లనే మనోడు 93 దగ్గరగా చాగిపోయిండు. kl Rahul century చేస్తాడు అని అందరూ అనుకున్నారు. ఎందుకంటే మనోడు 70+ రన్స్ ఉండగా ఢిల్లీకి గెలవాలంటే 30 రన్స్ కావాలి 24 బాల్స్లలో. ఆ 30 రన్స్లో ఎక్కువ అంటే మోస్ట్ రన్స్ మనోడే కొట్టి సెంచరీ చేస్తాడేమో అనుకున్నారు. కాకపోతే అట్లా జరగలేదు. ఎందుకైనా మంచిది అని టీమును ముందు పెడుతున్నారు కదా. అంతకుముందు శ్రేయస్ అయ్యర్ అట్నే పెట్టిండు, ఇప్పుడు kl Rahul అట్నే పెట్టిండు. ఈ ప్లేయర్లు అందరూ ఎక్కువ టీమును ముందు పెడుతున్నారు అన్నమాట. ఈ రోజు కూడా kl Rahul అదే చేసిండు, టీమును ముందు పెట్టిండు. 93 రన్నులతోటి not out గా నిలిచి మ్యాచ్ అనేది విన్ చేయించిండు అనమాట. ఈ రోజు ఢిల్లీ మ్యాచ్ గెలిచడంతోటి వీళ్ళు కూడా పోయి గుజరాత్ తోటి జాయిన్ అయ్యారు. గుజరాత్ ఇప్పటికి ఆడిన 5 మ్యాచ్లలో 4 గెలిచి 8 పాయింట్స్ తో టేబుల్ టాపర్ ఉన్నది. ఇప్పుడు అట్నే ఢిల్లీ కూడా ఆడిన 4 మ్యాచ్లకు 4 మ్యాచ్లు గెలిచింది. ఇది ఢిల్లీకి 4వ మ్యాచ్. ఈ మ్యాచ్ లో గెలిచి వీళ్ళు టేబుల్ టాపర్లు అయినారు అనమాట ఇప్పుడు. కాకపోతే rcbకి ఇది 5వ మ్యాచ్, అందులోనూ వీళ్ళకి సెకండ్ లాస్. ఆ సెకండ్ లాస్ కూడా చిన్నస్వామిలే. నేను చెప్పినా కదా, అందుకే rcb చిన్నస్వామిలో గెలవలేదు, గెలవదు కూడా. వాళ్ళు అక్కడ గెలిస్తే అదృష్టమే. చిన్నస్వామిలో rcb ఎన్ని మ్యాచ్లు గెలుస్తుంది అనేదాన్ని బట్టే rcb ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అవుతుందా కాదా అనేది డిసైడ్ అవుతుంది. ఎందుకంటే బయట ఆడే 7 మ్యాచ్లలో మినిమం 6 మ్యాచ్లు వాళ్ళు గెలుస్తారు, అది మనం నమ్మకం పెట్టుకోవచ్చు. ఆ ఓడిపోయి ఒక్క మ్యాచ్ చెన్నైలో ఎక్కువ శాతం ఓడిపోయేటోళ్ళు, కాకపోతే ఈసారి చెన్నైలో కూడా గెలిచిర్రు కాబట్టి వాళ్ళు బయట 7 మ్యాచ్లలో 6 మ్యాచ్లు గెలిచే ఛాన్సులు ఉంటాయి. కాకపోతే చిన్నస్వామిలు ఎన్ని గెలుస్తారు, అక్కడ కనీసం 3 అన్నా గెలవాలి, 2 అన్నా గెలవాలి. అట్లా గెలిస్తేనే వాళ్ళకి ప్లే ఆఫ్స్కు ఛాన్సులు ఉంటాయి. కాబట్టి ఇప్పటివరకు ఆడిన 2 మ్యాచ్లలో గెలవలేదు. మరి నెక్స్ట్ మ్యాచ్లో ఏం చేస్తారో తెలియదు. ఇక అట్నే రేపు ఇంకో important match Chennai Super Kings versus Kolkata Knight Riders. ఇది చిదంబరం స్టేడియం అంటే చెన్నైలోనే. మరి ఈ మ్యాచ్ ఎట్లా పోతుందో తెలియదు. అందులోనూ రేపు ఉండాలి తల ధోని కెప్టెన్సీ చేయబోతున్నాడు కదా. అయితే ధోని కెప్టెన్సీలో మరి చెన్నై తలరాత ఏమన్నా మారుతుందా అనేది చూడాలి. నాకైతే చెన్నై తలరాత ధోని కెప్టెన్సీ చేసినా ఎవరు కెప్టెన్సీ చేసినా మారుతుంది అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ లైనప్ అంత ఘోరంగా ఉన్నదన్నమాట. దానికి తోడు కొంచెం రన్స్ అనేటివి చేసిన ruturaj gaikwad మిస్ అయ్యండి సీజన్ మొత్తానికి. అందువల్ల వాళ్ళకి బ్యాటింగ్లో ఇంకా కష్టాలు అనేటివి మొదలుగానే ఉన్నాయి. కాకపోతే ఇక మరి ఏం చేస్తారనేది రేపే చూడాలి. నేనైతే రేపటి మ్యాచ్లో చెన్నై వర్సెస్ కోల్కతాలో కోల్కతా గెలుస్తుందని అనుకుంటున్నా. మరి రేపు ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.